అధ్యక్ష మొదటి ప్రశ్న అవునండి కొన్ని శాంతి భద్రతలు బందోబస్తు డ్యూటీల్లో రేంజ్ విఆర్ పోలీస్ ఇన్స్పెక్టర్ల సేవలను వారి నెలవారీ వేతనాలు బత్యాలను చెల్లించకుండా వినియోగించబడుతున్నది అదేవిధంగా సెకండ్ క్వశ్చన్ అధ్యక్ష ఖాళీలు ఏర్పడిన వెంటనే జిల్లాలో రేంజ్ విఆర్ పోలీస్ ఇన్స్పెక్టర్ నియమించడం అవుతుంది లేదా వాళ్ళు ఆప్షనల్ అనువైన విధంగా డిప్యూటేషన్ విభాగాలు నియమించబడుతుంది అధ్యక్ష పోస్టింగ్స్ ఇచ్చిన వెంటనే వెయిటింగ్ వ్యవధిని క్రమబద్ధీకరించి వేతనాలు పొందడం అవుతుంది కావున వెయిటింగ్ వ్యవధిలో ఇన్స్పెక్టర్లు ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం వాస్తవమే ఎందుకంటే వారు పోస్టింగ్స్ పొందిన తర్వాత వారు వేతనాలు అయితే పొంద పొందడం అవ్వాలి కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా వాళ్ళకి ఆ వేతనాలు ఇవ్వకుండా చాలా ఇబ్బందులు పెట్టిన పరిస్థితి కూడా వాస్తవం అధ్యక్ష అదేవిధంగా మనకి థర్డ్ క్వశ్చన్కి అవునండి ఫోర్ వీలర్స్కి ఒక్కొక్కరికి కూడా ఒక్కొక్క నెలకి నూట ఇరవై లీటర్లు టూ వీలర్స్కి ఒక పాతిక లీటర్లు పెట్రోల్ అనేది ఇవ్వడం జరుగుతుంది పెట్రోల్ డీజిల్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఇది సహజంగా సరిపోదు కావున శాంతి భద్రతలు డ్యూటీలు వీఐపీ డ్యూటీలు వంటి క్షేత్రస్థాయి డ్యూటీలు నిర్వహించేటప్పుడు అధికారులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం కూడా వాస్తవ అధ్యక్ష దీనికి కూడా ఇప్పుడు నెలకి మూడు వందల లీటర్లు టూ వీలర్స్కి అయితే యాభై లీటర్లు చేయడానికి కూడా ఒక ప్రపోజల్ అయితే ఉంది దానికి కూడా కార్యరూపంలో దారుస్తాం అధ్యక్ష అదేవిధంగా నాలుగో క్వశ్చన్కి అధ్యక్ష అవునండి పెట్రోలింగ్ మరియు విఐపి భద్రత డ్యూటీలు అదనంగా నిర్వహించడానికి క్షేత్రస్థాయి అధికారులు వినియోగించిన పాత వాహనాలతో పోలీస్ శాఖ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుంది శాఖ కూడా వాహనాలు తీవ్ర కొరత ఇబ్బంది పడుతుంది అధ్యక్ష ఎందుకంటే దీనికి రెండు వేల పద్నాలుగులోనే రెండు వేల పద్ పద్దెనిమిదిలోని టీడీపీ గవర్నమెంట్ అధికారులు ఉన్నప్పుడు మాత్రమే సుమారుగా నూట యాభై కోట్లు రెండు వేల పద్నాలుగులో వంద కోట్లు రెండు వేల పద్దెనిమిదిలో యాభై కోట్ల రూపాయలు వెహికల్స్కి శాంక్షన్ చేయడం జరిగింది వెహికల్స్ కొనడం జరిగింది రెండు వేల ఇరవై ఒకటిలో పదిహేడు కోట్లు పోలీస్ శాఖకి నూతనంగా వాహనాల గురించి వాహనాలైతే కొన్నారు కానీ దాని బిల్స్ కూడా పేమెంట్ చేయకపోవడం వల్ల ఏపీ పోలీస్ని లాస్ట్ గవర్నమెంట్లో మహీంద్ర వాళ్ళు బ్లాక్ లిస్ట్లో పెట్టుకున్నారు అధ్యక్ష అది చాలా సిగ్గుచాడు అనమాట అది బ్లాక్ లిస్ట్లో పోలీస్ డిపార్ట్మెంట్ పెట్టుకొని ఈ రోజుకి కూడా కోర్టులో వాళ్ళు వేసుకుంటే మొన్న ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదమూడు కోట్ల రూపాయలు దానికి వెహికల్స్ కూడా చెల్లించడం జరిగింది అధ్యక్ష ఇప్పుడైతే సుమారుగా దగ్గర దగ్గర మనకున్న వెహికల్స్ ఎనిమిది వేల వెహికల్స్లో దగ్గర దగ్గర నాలుగు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా అవన్నీ కూడా స్క్రాప్కి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది అధ్యక్ష వాహనాలు అయితే ఉన్నాయి అధ్యక్ష కొరత ఉంది అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదిహేను వందల అరవై ఏడు వాహనాలను ఇదివరకే స్క్రాప్ చేయడం జరిగింది అధ్యక్ష ఇప్పుడు రెండు వేల ఆరు వందల ఐదు వాహనాలు స్క్రాపింగ్ సిద్ధంగా ఉన్నాయి అధ్యక్ష నూతన వాహనాలు కొనుగోలు ప్రస్తుత వాహనాల మరమ్మతుల కోసం బడ్జెట్ కేటాయింపు నిమిత్తం అభ్యర్థంతో సమస్యలను ప్రభుత్వ దృష్టికి తేవడం అయింది అధ్యక్ష అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ అధ్యక్ష అవునండి పోలీస్ సిబ్బంది కొరత అయితే ఉంది అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాటికి పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి అధ్యక్ష వేకెన్సీస్ లిస్టు వాటి క్యాటగిరీస్ ప్రకారం సభ్యులకు కూడా అందించడం జరిగింది అధ్యక్ష తర్వాత మనకి పదిహేడు తొమ్మిది రెండు వేల రెండు తేదీ గల హోమ్ సర్వీసెస్ శాఖ నుంచి కొంతమందిని అంటే తర్వాత క్వశ్చన్గా అధ్యక్ష ఈ ప్రమోషన్స్ గురించి అడిగారు అధ్యక్ష పదిహేడు తొమ్మిది రెండు వేల రెండు తేదీ గల హోమ్ సర్వీసుల శాఖ జివో ఎంఎస్ నంబర్ రెండు వందల ఎనభై ముప్పై పన్నెండు రెండు వేల పదకొండు తేదీ గల హోమ్ సర్వీసుల శాఖ జివో ఎస్ జివో నెంబర్ రెండు మూడు వందల ఒకటి ద్వారా తీవ్రవాద ఉగ్రవాద సంబంధిత శాఖల్లో విశిష్ట సేవలు అందించిన పోలీస్ సిబ్బందికి తరువాత ఉన్నత హోదా యాక్జిలరీ పదోన్నతులు ఇవ్వడానికి ఒక కార్యవిధానాన్ని రూపొందించడం జరిగింది అధ్యక్ష మార్గదర్శకాల ప్రకారం దిగువ పేర్కొన్న విధి విధానాలు నిర్వర్తించే అటు వ్యక్తులకు మాత్రమే యూనిట్ అధికారులు సిఫార్సు చేయాల్సి ఉంటుంది అభ్యర్థి ఆమోదిత ప్రొవిజనరీ అయి ఉండాలి తీవ్రవాద వ్యతిరేక ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాలు విశిష్ట సేవలు అందించి ఉండాలి సంతృప్తికర రికార్డు ఉన్నవాళ్ళు అదేవిధంగా సర్వీస్ అంతటా ఏదైనా ప్రధాన సెక్షన్ లేకుండా గత ఆరు సంవత్సరాలకు క్లీన్ డిఫాల్ట్ షీట్ కలిగి ఉండాలి అధ్యక్ష అదేవిధంగా డిఎస్సి సివిల్ డిఎస్గా పదోన్నతి పొంది డిఎస్పి పదోన్నతి పొందేందుకు సర్వీస్ నియమాల అర్హత విధానాన్ని నెరవేర్చిన అతను లేక ఆమె ఉంటే తప్ప శాఖలో ముప్పై సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసుకున్న సబ్ ఇన్స్పెక్టర్ సెకండ్ ఇన్స్పెక్టర్ డిస్పి గా పదోన్నతి పొంద అధ్యక్షుమార్ రాజు గారు నమస్కారం అధ్యక్ష గౌరవ హోంశాఖ మంత్రి వారికి ఈ సంవత్సరంలోని మొత్తం ఈ ఫైవ్ ఇయర్స్లో కూడా ఫస్ట్ క్వశ్చన్ వర్క్ వేయటం జరిగింది అధ్యక్ష దానికి కారణం ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర శాంతి భద్రతల విషయంలో వెన్నెముకైన పోలీస్ వ్యవస్థని బలోపేతం చేసి తద్వారా అవినీతి రహిత రాష్ట్రంగా నేర రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ లెందీ క్వశ్చన్ వేయటం జరిగింది అధ్యక్ష చాలా సంతోషం గౌరవనీయులైన హోంశాఖ మంత్రివర్యులు అన్ని నిజాలు చెప్పేశారు సిబ్బంది కొరత పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది సిబ్బంది కొరత ఉండి అధ్యక్ష ఇక రాష్ట్రంలో ఎట్లాగ శాంతి భద్రతలు ఒక పక్కనేమో ఈ గంజాయి స్మగ్లింగు విపరీతంగా దోపిడీలు ఇవన్నీ జరిగిపోతూ ఉంటే అరే ఇంత దారుణమైన పరిస్థితి దిగజారిపోయిన పరిస్థితి ఎక్కడైనా దొంగతనం జరిగితే పోలీస్ వ్యవస్థ పైన మనం మాట్లాడతాము ఎక్కడైనా గంజాయి జరిగిపోతే అరే గంజాయి పట్టుకోలేదని అని అంటాము ఎట్లాగా అధ్యక్ష అది దయచేసి ఈ ఇష్యూని చాలా తీవ్రంగా ఫస్ట్ ప్రయారిటీ కింద మనం ప్రయత్నం చేసి దీనికి ఒక మార్గం కనిపెట్టవలసిన అవసరం ఉంది అధ్యక్ష అధ్యక్ష ఇంకొక విషయం గౌరవ మంత్రి చెప్పారు రేంజ్ విఆర్ పోలీస్ ఇన్స్పెక్టర్లు వారు రేంజ్లో రేంజ్ విఆర్ విఆర్లో పెట్టిన పోలీస్ ఇన్స్పెక్టర్స్ వారికి జీతాలు ఎవరు అధ్యక్ష ఐదు నెలలైనా ఆరు నెలలైనా ఎనిమిది నెలలైనా జీతాలు ఒక్క రూపాయి కూడా ఎవరు అధ్యక్ష జీతాలు ఇవ్వకుండా మళ్ళీ ఎక్కడైనా శాంతి భద్రతల గురించి ఎక్కడైనా మంచి బందోబస్తు గురించి వీవీఐపీ బందోబస్తు గురించి అన్నిటికి వినియోగించుకుంటూ జీతాలు ఇవ్వకుండా పనులు చేయించుకుంటున్న వ్యవస్థ అంటే ఇది ఏమన్నా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు అధ్యక్ష వ్యక్తి చాకరీ చేయిస్తున్నారా ఇది అన్యాయం ఇది సస్పెండ్ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ శాలరీ వస్తుంది అధ్యక్ష సస్పెండ్ చేయరు చిన్న కారణంతోటో లేకపోతే విఆర్లో పెట్టి వారిని నానా ఇబ్బందులు పెడితే ఉంటే వాళ్ళు ఎట్లా బతుకుతారు ఆలోచించవలసిన అవసరం కూడా ఉంది అధ్యక్ష దయచేసి ఇది నిజంగా కూడా చాలా బాధాకరమైన విషయం అధ్యక్ష ఐదు ఆరు ఐదు ఆరు నెలల పోస్టింగ్లు లేకుండా ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు పోస్టింగ్ లేకుండా ఉంటే దానికి ఇంకొక విచిత్రమైన పరిస్థితి ఏంటండి అధ్యక్ష మళ్ళీ ఎక్కడైతే పోస్టింగ్ వచ్చిన తర్వాత కేవలం ఆరు నెలల జీతమే ఇస్తారు మిగిలిన మూడు నెలలు ఏమి ఎవరు అధ్యక్ష తర్వాత ఎక్కడన్నా బందోబస్తు గురించి తిరుపతి బ్రహ్మోత్సవాల గురించి లేకపోతే ఇంద్రకీరాద్రి బందోబస్తుల గురించి అసెంబ్లీ బందోబస్తుల గురించి వస్తే వాళ్ళకి టికెట్ ఇయ్యాలి ఎవరు అధ్యక్ష సొంతంగా జేబులో డబ్బులు పెట్టుకుని అప్పులు చేసుకుని అట్లాగే వాళ్ళ పిల్లలకి ఈఎంఐలు కట్టలేక స్కూల్ దగ్గర నుంచి కూడా మానించి మానిపించి ఇంటి అద్దెలు కట్టలేనటువంటి పరిస్థితుల్లో పోలీసు వ్యవస్థ అధికారులు ఉన్నారంటే ఇది చాలా చాలా ఇబ్బందికరమైన విషయం అధ్యక్ష అధ్యక్ష తమర ద్వారా నేను గౌరవ మంత్రి మంత్రివర్యులు కోరుతున్నాను ఎవరైతే బీఆర్లో ఉన్న పోలీసు పోలీసు ఇన్స్పెక్టర్స్కి కానీ అధికారులకి కానీ ఇంకొక ఆశ్చర్యం ఏంటంటే డీసీపీ రేంజ్లో ఉన్న వాళ్ళు కూడా సంవత్సరం నుంచి పోస్టింగ్ లేదు వీఆర్లో పెట్టి విశాఖపట్నంలోనే ఒక ఎగ్జాంపుల్ వీఆర్లో ఉంటారు వాళ్ళకి జీతాలు ఉండవు చూడటానికి పోలీస్ అధికారి కానీ డబ్బులు లేనటువంటి పరిస్థితి దీన పరిస్థితుల్లో కూడా ఉందని చెప్పుకోవడానికి చాలా బాధగా ఉంది అధ్యక్ష కాబట్టి గౌరవ మంత్రివర్యుని కోరేది ఎప్పుడైతే వీఆర్లో పెట్టారో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ జీతం ఇవ్వండి ఫిఫ్టీ పర్సెంట్ జీతం ఇస్తే కనీసం బేసిక్ మినిమం Responsibility of all it is.